పేలు నంబర్ టూ మెట్రిక్ టన్స్ లోకి వస్తే నాలుగు లక్షల నలభై నాలుగు వేల టన్నులు ఒక్క క్యూబిక్ మీటర్ కి రూపాయి లెక్కన నువ్వు రూపాయి లెక్కన అంటే ఇరిగేషన్ లో నీరు చెట్టు చేసేటప్పుడు ఆ పూడికి తీసిన మట్టి తోలేదానికి రూపాయి అనేది మా టైంలో జీవో ఇచ్చాం ఆ సారవంతమైన మట్టి రైతులు మెరక్ చేసుకునేదానికి ఆ వాడుకునేదానికి నువ్వు నెల్లూరు జిల్లా లేఅవుట్లు రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు క్యూబిక్ మీటర్కి కమర్షియల్ అయితే రెండు వందల ముప్పై ఒక్క రూపాయి కట్టకుండా రూపాయి కట్టి ఒక్క కనుపూర్ చెరువు రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్స్ సర్వేపల్లి రామ్ దాస్ కండ్రిగా ప్లస్ కసుమూరు ఇవి కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ అంటే పది మొత్తం కలిసి నీ టైంలో అఫిషియల్గా చూపించింది పది లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్స్ అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ అంటే పది లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మెట్రిక్ టన్స్ మొత్తం రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు ఎక్కన కడితే పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు కట్టాల నువ్వు వాడింది రైతులకు కాదు రైతులకు కాదు ఇష్టం వచ్చినట్టు ఉండవు ఆ పేర్లు కూడా ఉండవు పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు అప్షయలు కట్టాల నేను ఒక మాట అంటుండా నువ్వు కనుపూర్ చెరువులో రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్లు అన్నావు పదిహేను లక్షల క్యూబిక్ మీటర్లు ఎత్తావు పదిహేను లక్షలు ఏ ఒక్క రైతు ఉపయోగపడలే నెల్లూరు చుట్టుపక్కల ఉండే మొత్తం లేవుట్లకి నా ఎదురుగా నా ఇంటి ఎదురుగా అల్లీపురం పెద్ద చెరుకూరు లేవుట్లన్నింటికే కనుపూర్ చెరువు ఎరమంటి తొలి విషయం మా అందరికీ తెలుసు మొత్తం అయ్యా క్లియర్గా క్లియర్గా పద్నాలుగు కోట్లు ట్యాక్స్ గవర్నమెంట్కి ఎగ్గొట్టావు పద్నాలుగు కోట్లు అదే కనుక ఇరవై లక్షల క్యూబిక్ మీటర్లకి అయితే దాదాపు నలభై ఆరు కోట్లు అఫిషియల్ ట్యాక్స్ అఫిషియల్ ట్యాక్స్ ఎగ్గొట్టావు సర్వేపల్లి కనుపూరు అన్నీ కలిసి మోర్ దెన్ ట్వంటీ ల్యాక్ క్యూబిక్ మీటర్స్ ట్వంటీ ల్యాక్ క్యూబిక్ మీటర్స్ ఈ లెక్క అయితేనంట రెండు లక్షల ఈ లెక్క అఫీషియల్గాను తోలిన లెక్క అయితేనంట అనఫిషియల్ ఫిగర్స్ టెన్ టైమ్స్ రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు అంట రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు ఏ రైతు తోలుకున్నాడా నువ్వు చెప్పిన లెక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు వాడు ఎత్తింది పదిహేను లక్షలు అవి చెప్పడంలే నువ్వు చెప్పిన రూపాయి కింద తోల్ని ఎన్ని ట్రాక్టర్లు వస్తుందంటే రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు ట్రాక్టర్లు వస్తుంది ఏ రైతయ్యా రెండు లక్షల అరవై ఐదు వేలు సిగ్గుండబడి சிக்குண்டு பள்ளே <laughs> <laughs>